శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీతలో మనం కర్మయోగంలో ఈరోజు ముప్పై మూడు ముప్పై నాలుగో శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకుంటున్నాం. ముప్పై మూడో శ్లోకం. సదృశం చేష్టతే స్వస్యాః ప్రకృతేర్జ్ఞానవానపి ప్రకృతిం యాంతి భూతాని నిగ్రహ కిం కరిష్యతి. ఈ శ్లోకంలో కృష్ణ పరమాత్మ మనం వేసే ప్రశ్నలు ఆయన వేసుకొని ఆయన జవాబు చెప్తున్నారు. అది గొప్ప విషయం. భగవద్గీతలో కూడా ఆల్మోస్ట్ మనం అడిగే ప్రశ్నలు, మనకు వచ్చే సందేహాలన్నీ ఆయనే అనుకోని జవాబులు చెప్తుంటారు. ఇప్పుడు ఈ శ్లోకంలో కూడా ఇంత వినిన తర్వాత మా అర్జునుడు అడుగుతాడు కదా, మరి మనుషులందరూ ఎందుకు ఈ కర్మయోగం ఇంత గొప్పగా ఉంది, ఇది ఆచరించవచ్చు కదా, ఎందుకు ఆచరించడం లేదు అడుగుతారేమోనని ముందే ఆయన శ్లోకంలో చెప్పేస్తున్నారు. ఎంత తెలివిగా చెప్తున్నారు చూడండి. మనం అడిగే ప్రశ్న ఇది. ఎంత జ్ఞానం ఉంటే ఎందుకు మానవులంతా ఆచరించడం లేదు, తరించడం లేదు, తొందరగా అందరూ మోక్షం ఎందుకు పొందడం లేదు అని మనం అడుగుతాం కదా. అలా అడిగితే ఎలా జవాబు చెప్పాలి అనే విషయాన్ని చెప్తున్నారు. గొప్ప విషయం ఇది. జ్ఞానవానపి, జ్ఞానుడైనా కూడా, ప్రకృతే, ప్రకృతి ప్రకారంగా ఎంత గొప్ప జ్ఞాని అయినా కూడా వాడు కూడా ప్రకృతి సహజంగా సదృశం చేష్టతే స్వస్యాహ, స్వస్యాహ తన యొక్క సదృశ్యం అనుగుణంగా, ప్రకృతికి అనుగుణంగా చేష్టతే కర్మలు చేస్తాడు. ఎంత గొప్పవాడైనా జ్ఞాని అయినా కూడా అతడి స్వభావ సిద్ధంగా ఉండే వాటిని ఆచరిస్తాడు అని చెప్తున్నారు. అంటే అర్థమైంది అంటే అర్థమైందంటే ఇప్పుడు మానవులందరం మనకు పుట్టుక నుంచే జ్ఞానం ఇవ్వబడుతుంది. ఇక్కడ అందరి అందరి ప్రాణులను చెప్తున్నారులే, మళ్ళీ సపరేట్గా జ్ఞానం గురించి చెప్పారు. మనకందరికీ కూడా ఇంగిత జ్ఞానం అని కొద్దిగా ఇచ్చేసే పుట్టించేశారు భగవంతుడు. ఇదంతా మనకు సౌందర్యలహరిలో ఇంకా డీప్గా తెలుస్తుంది ఆ విషయం అని చాలా చక్కగా చెప్పారు ఆదిశంకరాచార్య గారు. ఆ శ్లోకాలు మనం అక్కడ చెప్పుకుందాం. ఇక్కడ ఎంతవరకు తెలుసుకోవాలో అంత తెలుసుకుందాం. ఇక్కడ చెప్తున్న విషయం ఏంటంటే, మనకిచ్చిన జ్ఞానము ప్రపంచంలో ఎలా మెలగాలనే విషయానికి మనకు సహజంగానే ఇంగిత జ్ఞానం ఇవ్వబడుతుంది. దీనికన్నా ఈ కర్మయోగము జ్ఞానం తెలుసుకొని జ్ఞానులైన వాళ్ళు ఇంకా వాళ్ళు తమలోనే ఉండే పరమాత్మను చూసే అంత స్థాయికి ఎదిగిపోతారు. వాళ్ళ పరిస్థితి వేరే, మన పరిస్థితి వేరే.
ఆ స్థాయికి ఎదిగేంత వరకు మనం సత్కర్మలు చేస్తూ ఉండాలి కదా. కానీ మానవులందరూ అలా ఎందుకు లేరు అనే ప్రశ్న వస్తుందని చెప్పి ముందే ఆయన చెప్తున్నారు, దానికి జవాబు చెప్తున్నారు. ప్రశ్న ఆయనే వేసుకున్నారు, జవాబు కృష్ణ పరమాత్మే చెప్తున్నారు. ఎందుకు లేరంటే ప్రకృతిం యాంతి భూతాని, ప్రకృతి సహజంగానే అందరూ అన్ని పనులు చేస్తూ ఉంటారు. ఇక్కడ ప్రకృతి అంటే ఇంతకుముందు మనకేం చెప్పారు? త్రిగుణాలతో ఇరవై మూడు తత్వాలతో ఉండేది ప్రకృతి, దానిలోనే ఇరుక్కొని మానవుడు సంచరిస్తున్నాడు అనే విషయాన్ని ఇంతకుముందు శ్లోకం చెప్పాడు. ఇప్పుడు ఇక్కడ ప్రకృతి అంటే సహజంగా, సహజంగా అనే దానికన్నా కూడా ఇంకా లోతైన అర్థం ఏంటంటే పూర్వజన్మలో చేసుకున్న పాపపుణ్యాల ఫలితంగా ఇప్పుడు గడుపుతాడు. అస్సలు అర్థం, మూడో అర్థం. పైకి చెప్తున్న అర్థమేమో మామూలుగా ముందు శ్లోకాలు చెప్పిన మూడు త్రిగుణాలు ప్లస్ ఇరవై మూడు తత్వాలతో ఉండేది ప్రకృతి, అది పైన అర్థం, మామూలు అర్థం. దానికి మళ్ళీ లోతుగా పోతే మళ్ళీ ప్రకృతి సహజంగానే అర్థం. ఇంకా లోపలికి పోయి చూస్తే పూర్వజన్మలో చేసుకున్న పాపపుణ్యాల ఫలితంగానే మన ఈ జీవితం మనకు వస్తుంది. దాని ప్రకారంగానే మనము పనులు చేస్తూ ఉంటాం. మనం పనులు ఎందుకు వస్తే కర్మ చేసుకుంటే కదా జన్మ వచ్చింది, ఆ జన్మ ఆ విధంగా జరుగుతూ ఉంటుంది. కానీ మనకు జ్ఞానికి తేడా ఉంటుంది. దీనికి వీళ్ళు భాష్యంలో ఒక ఉదాహరణ ఇచ్చారు. ఏమిచ్చారంటే నదులన్నీ కూడా తూర్పు వైపుగా ప్రయాణం చేసి సముద్రంలో కలిసినట్టుగా స్వభావ సిద్ధంగా అని చెప్పేశారు. నిజమే, కలుస్తాయి. కలిసినప్పుడు మనకి మనకు నీరు లేకుండా పోతుంది. కానీ మనం జ్ఞానంతో ఏం చేస్తున్నాం? ఆ ప్రవహించే వాటికి ఆనకట్టలు కట్టి మనం తట్టు తిప్పుకుంటున్నాం. నిజానికి అవి పరిగెత్తుకుంటూ సముద్రంలో కలవడానికే పోతాయి సహజ సిద్ధంగా. అలాగే మనిషి పుట్టిన తర్వాత కూడా మానవులంతా కూడా తమ కర్మలు పూర్వజన్మ ప్రకారంగా తప్పొప్పులు చేసుకుంటూ పోతుంటారు. దానికి తగిన పనిష్మెంట్ అనుభవిస్తూ మళ్ళీ ఈ జన్మలో కొద్ది జ్ఞానం తెచ్చుకొని పుణ్యకార్యాలు చేస్తూ జీవితం గడుపుతుంటారు వాళ్ళు. కానీ మనలాగే జ్ఞా అందుకే జ్ఞానవానపి అని చెప్పాడు. జ్ఞాని అయినా కూడా అని చెప్పేశాడు. జ్ఞాని అయినాడు సహజంగా పూర్వజన్మలో ఏం పాప పుణ్యాలు ఉన్నాయో దాని ఫలితం అనుభవిస్తుంటాడు. కానీ వాళ్ళు అనుభవించేదానికి మనం అనుభవించేదానికి చాలా తేడా ఉంది. వాళ్ళు అటాచ్మెంట్ లేకుండా అనుభవిస్తారు, మనం అటాచ్మెంట్తో అనుభవిస్తాం. మనకు వాళ్ళకి డిఫరెన్స్ అది. ప్రకృతం యాంతి భూతాన్ని, ప్రకృతిలో ఉండే స భూతాన్ని సర్వ ప్రాణులు కూడా సహజమైనటువంటి పనులు చేస్తున్నారు, కర్మలు చేస్తున్నాయి, అందరు చేస్తూనే ఉన్నారు. కానీ అవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ప్రకృతి సహజంగా అంటే పూర్వజన్మలో చేస్తున్న పాప పుణ్యాన్ని అనుసరించే వాళ్ళు జీవితం గడుపుతున్నాయి అందరూ, మానవులతో సహా. కానీ నిగ్రహ కిం కరిష్యతి, వాళ్ళని ఆపగల వాళ్ళు ఎవరున్నారు? వాళ్ళ పనులను ఎవరిని ఆపగలరా? చెప్తే వింటారా అంటున్నాడు పరమాత్మ.
మనం అంటాం కదా, భగవంతుడా ఇంత జ్ఞానం ఇచ్చి ఇన్ని వేదాలు ఇచ్చి అన్ని ఇచ్చావు కదా, మరి ఎందుకు అందరూ ఆచరించడం లేదు, ఎందుకు అందరూ మోక్షం కోసం ప్రయత్నం చేయడం లేదు అంటే దానికి కారణం ఏంటంటే, నేను వేదాలు ఇచ్చాను, జ్ఞానం ఇచ్చాను, కానీ వినేవాళ్ళు ఎవరు? వాళ్ళు చేసే పనులు ఆపుతున్నారా? ఆపడం లేదు. మనకి దీనికి ఎగ్జాంపుల్ రామకృష్ణ పరమహంస. ఆయన జ్ఞాని, ఆయన దగ్గర మేము ఎంత విని ఉంటారు కదా. ఆయన దగ్గరికి ఒక తల్లి ఒక బిడ్డను తీసుకొని వచ్చి, మా పిల్లవాడు బెల్లం ఎక్కువ తింటున్నాడు, మీరు బుద్ధి చెప్పండి అంటే ఆయన రేపు రామ్మా అంటాడు. మళ్ళీ పక్కన రోజు ఆమె పిలుచుకొని పోతే రేపు రామ్మా అంటాడు. మళ్ళీ పక్కన రోజు పోతే రేపు రామ్మా అంటాడు. అట్లా మూడు రోజులు తిప్పుతాడు. నాలుగో రోజు ఆ పిల్లవాడిని దగ్గర కూర్చోబెట్టుకుని ఒళ్ళో, నాయన బెల్లం తింటే ఇట్లా మంచిది కాదు, పళ్ళు చెడిపోతాయి అని అంతా హితబోధ చేస్తాడు. ఆ పిల్లవాడు వెంటనే మారిపోతాడు. అప్పటిదాకా వాళ్ళ తల్లి కూడా మార్చలేంది ఆయన మార్చేస్తాడు. అప్పుడు శిష్యులు అడుగుతారు, ఇదేదో ఈ విషయం మొదటి రోజే ఆ పిల్లవాడిని కూర్చోబెట్టుకొని చెప్పొచ్చు కదా, ఎందుకు ఇన్ని రోజులు పట్టింది అని అడుగుతారు. అప్పుడు ఆయన చెప్తాడు, నేను నాకు కూడా బెల్లం అంటే ఇష్టం, నేను బాగా తింటాను, నేను తింటూ నేను ఆచరించకుండా అతడికి ఎలా చెప్తాను, అందుకని నేను ఆచరించాను, నేను ముందు మానుకున్నాను. అంటే జ్ఞాని పరిస్థితి అతనికి కూడా ఉంటాయి ఈ స్వభావ సిద్ధంగా ప్రకృతి సహజంగా ఉండే జిహ్వా చాపల్యం అనేది అవన్నీ ఉంటాయి. కానీ అతడు కంట్రోల్ చేసుకోగలడు, తను జయిస్తాడు. అది చెప్తాడు, నా నాలుకను నేను జయించాను, నేను జయించిన తర్వాతే ఆ పిల్లవాడికి నేను చెప్పానంట. ఎంత గొప్ప విషయం చూడండి. ఆ విధంగా అంతేకాకుండా మనం ఇంకా ఎగ్జాంపుల్స్ తీసుకోవచ్చు. ఈయన చెప్పిన ఈ శ్లోకం ప్రకారం మనం తీసుకోవచ్చు. ఇప్పుడు మనకి సిగరెట్ తాగకూడదు అని సిగరెట్ తాగే ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. పైన దాన్ని కొనే దాని మీద కూడా రాసి ఉంటారు, ఇది హెల్త్కి మంచిది కాదని. మరి ఎందుకు వాళ్ళు మానుకోవడం లేదు? వాళ్ళకి దాని మీద రాసి ఉన్నది, వాడు చదువుకున్న వాళ్ళకి తెలుసు, చదువుకోని వాడికి కూడా తెలుసు, అది తాగితే మంచిది కాదు, హార్ట్ చెడిపోతుంది, లంగ్స్ చెడిపోతాయి, అందరికీ తెలుసు. మరి ఎందుకు తాగుతున్నారు అంటే దానికి బానిస అయిపోయారు. అంటే ఇప్పుడు వాళ్ళకి తెలియదా? వాళ్ళ జ్ఞానం లేదనా? అందుకని ఆయన జ్ఞానవానపి అని చెప్పాడు. జ్ఞానం ఉండి కూడా తప్పులు చేస్తుంటే ఇంకేం చేస్తాడు భగవంతుడు? ఎవరు ఆపగలరు అంటున్నాడు. అదే నిగ్రహ కిం కరిష్యతి, ఎవరు ఆపుతారు చెప్పినా వినకపోతే. ఇప్పుడు జ్ఞానం అందిస్తున్నాము, నేను జ్ఞానం పెట్టాను, వేదాల ప్రకారం చెప్పాను, సత్యమే పలకండి, కర్మ సిద్ధాంతం ప్రకారం పంచయజ్ఞాలు చేసుకోండి, సత్కర్మాలే చేయండి నేను చెప్పాను. ఎవరు వింటున్నారు? విన్నవాడు తరిస్తాడు, విన్నవాడికి నేను ఎక్కడ చెప్పే చెప్పినా వినడం లేదు, ఆచరించడం లేదు.
అన్ని వ్యసనాలు తీసుకోండి, ఏ వ్యసనమైనా, తాగుడు కానీ ఏదైనా డ్రగ్స్ కానీ ఏవైనా కానీ, అందరికీ తెలియదా? తాగకూడదని తెలియదా? తెలుసు. మరి తెలిసి ఎందుకు చేస్తున్నారు ఆ పని? వాళ్ళ స్వభావం అటువంటిది. ఆ స్వభావాన్ని వాళ్ళు జయించలేకుండా ఉన్నారు, వాళ్ళ మనసును వాళ్ళు జయించలేకుండా ఉన్నారు. కానీ జ్ఞానులు వాళ్ళకు తెలుసు, వాళ్ళకి ఎప్పుడెప్పుడు తొందరగా జన్మలు తగ్గించుకోవాలి, తొందరగా మోక్షం పొందాలనుకునే జ్ఞాని వెంటనే దాన్ని కంట్రోల్ చేసేస్తాడు. ఒరే మనకి జన్మలు తగ్గించుకోవాలా, ఇంకా ముందుకు వెళ్ళిపోవాలా, వద్దు జన్మలు వద్దు అనుకున్న వాడు ఏం చేస్తాడు? ఆ జ్ఞాని మాత్రం ముందుకు వెళ్ళిపోతాడు. ఇప్పుడు మీకు రామకృష్ణ పరమహంస చెప్పాను, ఆయన జ్ఞాని, ఆయన తప్పు ఆయన సర్దిద్దుకున్నాడు. కానీ వీళ్ళు చెప్తే విని పరిస్థితులు లేరు మనుషులు. ఎంతో ఇప్పుడు ధృతరాష్ట్రుడికి అందరికీ చెప్పాడు కృష్ణుడు పోయి, మీరు యుద్ధం చేయవద్దు అని శ్రద్ధగా చెప్పాడు. కానీ వాళ్ళు ఎవరు విన్నారు? ఎవ్వరు వినలేదు. వాళ్ళ ధోరణిలో వాళ్ళు పోయారు. పైన కృష్ణ పరమాత్మ మీదే నిందలు వేశారు, అది ముందే చెప్పాడు అసూయ అని చెప్పేసి. కాబట్టి ఈ విధంగా ఉన్నారు లోకంలో మనుషులు, స్వభావ సిద్ధంగా పనిచేస్తున్నారు తప్పితే ఏమి చెప్పాడు భగవంతుడు అది ఆచరిద్దామని వాళ్ళకు లేదు. అలాంటప్పుడు ఎవరు ఆపగలుగుతారు వీళ్ళని? ఎవరు ఉద్ధరించగలుగుతారు వీళ్ళని? నాలాంటి గురువులు భూమి మీదకి వచ్చి చెప్పినా కూడా వినే పరిస్థితుల్లో మనుషులు లేరు, చేసే పరిస్థితుల్లో లేరు. ఏం చేయమంటావు? ఇది భగవంతుడు మన మనకి చెప్తున్నాడు ఆ విషయం. కాబట్టి వాళ్ళు పూర్వజన్మ సంస్కారాన్ని బట్టి చేసుకుంటూ పోతున్నారు. కానీ పక్కనే నేను కీ కూడా పెట్టేశాను, నీకు కర్మ ప్రకారం జీవితం జీవిస్తున్నా నీకు మోక్షం పొందే మార్గాన్ని నేను వేదాల ద్వారా చెప్పేశాను. కానీ నువ్వు ఆచరిస్తున్నావా? ఆచరించడం లేదు. నీ స్వభావం ఎలా చెప్తే అలా పోతున్నావు. దానికి కూడా తర్వాత శ్లోకంలో పరిష్కారం కూడా ఆయన చెప్పేస్తున్నాడు. లోపం చెప్పేశాడు, ఇప్పుడు లోపానికి పరిష్కారం కూడా తర్వాత శ్లోకంలో చెప్పేస్తున్నాడు. అది పరమాత్మ అంటే. ముప్పై నాలుగో శ్లోకం. ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్నవశమాగచ్చేత్ తౌ హ్యస్య పరిపందినౌ. ఎలా చెప్తున్నాడు చూడండి. ఇంద్రియస్య ఇంద్రియార్థే, ఇంద్రియస్య అంటే పంచజ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, వీటి అన్నింటితో ఇంద్రియస్య అర్థే, అర్థములంటే శబ్ద స్పర్శ రూప రసగంధాలు, వీటితో కలిసి ఏం చేస్తున్నారు? రాగద్వేష వ్యవస్థితౌ, రాగద్వేషాలని దాచిపెట్టుకుంటున్నారు. ఈ రాగద్వేషాలు వీటిలో కూర్చో ఉన్నాయి, వీటిల్లో ఇంద్రియాల్లో కూర్చో ఉన్నాయి. ఆ రాగానికి ద్వేషానికి లొంగిపోయేసేసి మానవులంతా జీవిస్తున్నారు. అసలు విషయం అది.
నీకు పోగొట్టుకునే మార్గం కూడా ఇక్కడే ఉంది. నువ్వు రాగాన్ని ద్వేషాన్ని జయిస్తే, నీ ఇంద్రియాలను కంట్రోల్లో పెడితే ఆటోమేటిక్గా నువ్వు జ్ఞానం అయిపోతావు, ఆటోమేటిక్గా మోక్షం వచ్చేస్తుంది. సులభమైన మార్గం చెప్పేస్తున్నాడు కృష్ణ పరమాత్మ. ఇంత చెప్పి తర్వాత చెప్పేస్తున్నాడు, అసలైన కీలకం చెప్పేస్తున్నాడు. ఈ శ్లోకం చాలా అత్యద్భుతమైన విషయం, చాలా గొప్పగా చెప్పేశాడు. ఇంద్రియస్యేంద్రియస్యార్థే, ఇంద్రియములు పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, వీటిని ప్లస్ త్రిగుణాలు ప్లస్ రాగద్వేషాలతో మనిషి జీవితం గడుపుతున్నాడు. కానీ తయోర్ న వశమాగచ్చేత్, వాటిని కానీ ఏవి ఆ రాగద్వేషాలను కానీ రాగద్వేషాలకు లోబడే మిగతావన్నీ పనిచేస్తున్నాయి. ఆ రెండింటిని జయించడం చాలా కష్టం. రాగము ద్వేషం అంటే, రాగం అంటే కోరిక, ద్వేషం అంటే రాగం అంటే ఇష్టం, ద్వేషం అంటే ఇష్టం లేకపోవడం. సింపుల్ లాంగ్వేజ్ అయితే ఇష్టం అయిష్టం అంతే. మనం చేసే ప్రతి పని ఇష్టం అయిష్టం కిందే పనిచేస్తున్నాం. ప్రతిదీ నువ్వు ఏ పని చేస్తున్నా ఇష్టం అయిష్టం కిందే పనిచేస్తాం. నాకు ఇది ఇష్టం, ఇది ఇష్టం లేదు అని చెప్పేస్తాం. దీనికి మళ్ళీ ఈ రెండు ఎక్కడ కూర్చో ఉన్నాయి? ఇంద్రియాల్లో కూర్చో ఉన్నాయి. ప్రతిదీ మనం గమనించండి. ఇప్పుడు కన్ను కన్ను చూస్తుంది, కన్ను కొన్ని నచ్చుతుంది, కొన్ని నచ్చవు. ఇష్టం అయిష్టం, రాగం ద్వేషం, అదే అర్థం. కొన్ని ఇష్టం అవుతాయి దానికి, కొన్ని ఇష్టం ఉండదు. అలాగే ముక్కుకి కొన్ని వాసనలు గిడతాయి, కొన్ని వాసనలు ఇష్టం లేదు. నోటికి కొన్ని రుచిగా ఇష్టం ఉంటుంది, కొన్ని ఇష్టం ఉండదు. చెవులకి కానీ ఆల్మోస్ట్ చెడు అన్నీ ఇష్టంగా ఉంటాయి. కళ్ళకి, చెవులకి, ముక్కుకి, నోటికి. మంచివి మాత్రం ఇష్టం ఉండదు. అది అసలు విషయం. ద్వేషం వేటి మీద? మంచి వాటి మీద. చెడ్డ వాటి మీద మాత్రం ఇష్టం, రాగం. ఇది జరిగేది. అదే చెప్పేస్తున్నాడు ఆయన. అసలైన విషయం ఎక్కడుంది కిట్టుకంటే ఈ రాగద్వేషాల్లో ఉంది. ఇష్టం అయిష్టం అనే రెండింటి మధ్యలోనే జీవితం జరిగిపోతుంది. నీకు ఇష్టమైనవన్నీ గొప్పవిగా ఉంటే సరే, కానీ అన్ని తక్కువైనవి పనికి మాలినవన్నీ ఇష్టమైతే ఇంకా నీ జీవితం ఉద్ధరించబడేది ఏముంది? ఏమీ లేదుగా. అది చెప్తున్నాడు ఆయన. తస్తయోర్ న వశమాగచ్చేత్, వాటికి వశమైపోతే, ఆ రాగద్వేషాలకు కానీ వశమైపోతే అటువంటి వాడికి తౌ ఆ రెండు కూడా అస్య పరిపందినౌ, వాడికి ఇంకెవరో శత్రువులు అవసరం లేదు. పరిపంది అంటే శత్రువులు, ఆ రెండు శత్రువులు చాలు. వాడు బాగుపడకుండా ఉండడానికి ఉండే శత్రువులు ఎవరంటే అవి రెండే, రాగం ద్వేషం. ఇవి మళ్ళీ దాంట్లో కలుస్తాయి. దేంతో? ఈ యొక్క కర్మేంద్రియాలతో జ్ఞానేంద్రియాలతో కలిసి దాంకోని మళ్ళీ పనిచేస్తుంటాయి. అవి మనకు తెలియదు, పనిచేస్తుంటాయి.
ఇదే జరిగేది. ఇదే అసలు విషయం. రాగద్వేషం, ఇష్టం అయిష్టం అనే రెండు పనుల వల్ల ఈ విధంగా జీవితం వ్యర్థం చేసుకుంటున్నాడు మానవుడు అనే విషయాన్ని చెప్తున్నాడు. ఇది మనం అందరం చూస్తూనే ఉన్నాం. మా ఇప్పుడు మనకు భగవంతుడు ఆయన అడుగుతున్నాడు, నేను పెట్టిన, మనం అంటాం కదా, ఏం ఆయన పెట్టిన ప్రపంచమే కదా, ఆయనే మార్చేయచ్చు కదా అంటే ఏం మారుస్తావు, ఎంత చెప్తావు? నేను వచ్చేటప్పుడు మొట్టమొదటి మనకు చెప్పేశాడు, ఈ అధ్యాయంలో మొదటే చెప్పేశాడు, నేను మానవ పూర్వ మొట్టమొదట పెట్టిందే వేదాలు అని చెప్పేసి. వేదంలో ఉండే విషయాన్ని ఎవరు ఆచరిస్తున్నారు? ఎవ్వరు ఆచరించడం లేదు. దాంట్లో ఉన్న విషయం ఆచరించిన వాడు వాడు వెంటనే సద్గతి పొందేస్తాడు, సందేహం లేదు. ఆచరిస్తే చాలు, చెప్పింది చెప్పినట్టుగా ఆచరిస్తే చాలు. నువ్వు ఇక్కడ భూమి మీద సుఖపడవచ్చు, మళ్ళీ జన్మలు లేకుండా చేసుకోవచ్చు, రెండూ ఉన్నాయి దాంట్లో. కానీ అది ఎంతమంది ఆచరిస్తున్నారు? ప్రపంచంలో ఉండే అన్ని విషయాలు తలదొడ్డు చేసేసి రాగము ద్వేషం పెంచేసుకొని ఈ ఇంద్రియాలతో అన్ని పనులు చేసేసుకుంటున్నారు మీరంతా. ఇప్పుడు మీరు బాగుపడి ఉంటే ఎవరు బాగుపడతారు? బాగుపడడానికి ఉండే దారి ఏంటంటే రాగ ద్వేషం ఆగచ్చేత్, వదిలే. అవి రెండు వదిలేసావా నీ శత్రువులు వాళ్ళిద్దరే. నీ జీవితంలో నీ మొట్టమొదటి శత్రువులు వాళ్ళిద్దరే. వాళ్ళిద్దరిని జయిస్తే చాలు, నీవు హాయిగా గడిపేయచ్చు జీవితం అనే సందేశం ఇస్తున్నారు ఈ శ్లోకం. ఈ శ్లోకం అద్భుతమైన శ్లోకం. ఇది ప్రతి మనిషి ఆచరించడానికి సులభం కూడా. అసలు ప్రయత్నం చేస్తే సులభమే. దేన్ని ఇష్టపడుతున్నాం, దేనికి ఇష్టం లేకుండా ఉంది అనే విషయాన్ని మనం లిస్టు పెట్టుకుంటే ఉదయం లేచి మనం చెడ్డవన్నీ ఇష్టంగా ఉంటాయి, మంచివన్నీ ఇష్టం ఉండవు. బాగా గమనిస్తే మనం మంచివన్నీ ఇష్టంగా మార్చుకొని చెడ్డవన్నిటిని తీసేస్తే మన జీవితం హాయి గడిచిపోతుంది. జీవితంలో టెన్షన్ ఉండదు, ప్లస్ మోక్షం కూడా గ్యారంటీ. సులభమైన మార్గాన్ని ఇచ్చేశాడు భగవంతుడు. ఇన్ని చెప్పేసేసి చాలా సులభమైన విషయం చెప్పేశాడు. మీరు నన్ను అంటారు కదా, నేను మార్గం కూడా చెప్పేస్తున్నాను. ప్రపంచంలో ఉండేది నేను బంధం పెట్టాను, దీనికి ఇదే కారణం. దీనికి ఒక ఆయన ఏడు రోజులు భాగవతం విని తను కూడా పరీక్షితులాగా మోక్షం పొందాలనుకున్నాడు. అనుకొని ఒక గురువుని పట్టుకొని నాకు భాగవతం చెప్పండి వారం రోజులు అని చెప్పాడు. శ్రద్ధగా ఆయన వారం రోజులు చదివి వినిపించాడు, విన్నాడు. వినిన తర్వాత ఆయన ఆయన ఏం మరణించలేదు. ఆయన వెంటనే పట్టుకుని అడిగాడు, నాకెందుకు మోక్షం రాలేదని చెప్పేసి. ఆయన వెంటనే ఉండండి చెప్తా అని చెప్పి ఒక గొప్ప పండితుడిని పిలుచుకొచ్చాడు. అతని ఎదురుగా నిలబెట్టాడు. అతన్ని కాళ్ళతో కట్టేశాడు కట్టేశాడు ఆ పండితుడిని. కట్టేసేసి రాజును కూడా కట్ట కాళ్ళతో తాళ్ళతో కట్టేశాడు. అప్పుడు ఆ పండితుడిని, ఈ రాజు యొక్క కట్లు ఇప్పదీసే అన్నాడు. నేను ఎట్లెట్లా తీస్తాను, నేను కట్టేసుకోను, నన్ను కూడా కట్టేస్తున్నారు, నేను ఎట్ట తీస్తాను ఆయన్ని అంటాడు. అప్పుడు ఆ రాజు చెప్తాడు, చూసారా, గురువు కూడా కట్టబడి ఉన్నాడు. గురువు చెప్పగలడంతే, నీ చేత ఆచరింప చేయలేడు, చెప్పగలడు.
గురువు కూడా కట్టబడ్డాడు రాగద్వేషాల మధ్యలో, దాన్ని జయించడానికి అతను ప్రయత్నిస్తున్నాడు. నీకు అది దాన్ని చెప్పాడు వదిలించుకునే మార్గం, నువ్వు వదిలించుకోవాలి. నువ్వు వదిలించుకోకుండా బంధంలో ఉంటే నీకెలా మోక్షం వస్తుంది? మానసికంగా నువ్వేం ఎదగలా, విన్నావు కథ అంతే, నువ్వు చేసిన ఘనకార్యం. కథ విన్నావు, పరీక్షితులాగా విన్నా నువ్వు. పరీక్షితు రాగాన్ని ద్వేషాన్ని జయించాడు, నువ్వు జయించావా? జయించలే కదా, నువ్వు దాంట్లో కట్టుబడి ఉన్నావు. పండితుడు ఏ విధంగా గొప్ప పండితుడే, కానీ తనకున్న కట్టుని ఆయన ఇప్పి తీసుకోలేడు. ఆయనే ప్రయత్నం చేసి డొక్కా ముక్కలు తింటున్నాడు, జీవితం అంతా పోరాటం చేస్తున్నాడు. జ్ఞానే, ఆయనే రాగము ద్వేషం జయించడం కోసం కష్టపడుతుంటే నీకు చెప్పగలడు కానీ నీ చేతి చేయించలేడు. నువ్వు చేసుకోవాలి. నువ్వు చేయకుండా మోక్షం అంటే ఎలా వస్తుందయ్యా అని అడిగాడు. ఆ విధంగా ఇంకో ఉదాహరణ చూద్దాం. జ్ఞానికి అజ్ఞానికి కొంచెం డిఫరెన్స్. గొప్ప స్థాయికి వెళ్ళే వాళ్ళ సంగతి చూద్దాం. గొప్ప స్థాయికి డొక్కా సీతమ్మ గారిని ఆమె గొప్ప దాన అన్నదానం చేసే ఆమె. ఆమె ఇంటికి ఒకసారి ఒక బ్రాహ్మణుడు వచ్చాడు భోజనానికి. వచ్చి అన్నానికి భోజనం పెట్టమన్నాడు. ఆకలి చాలా ఆకలిగా ఉంది, భోజనం పెట్టమన్నాడు. సరే అన్నారు. వడ్డించబోతుంటే నాకు ఒక మా నేను ఒక మాట చెప్పాలమ్మా మీకు అన్నాడు. ఏంది అని. ఏమీ లేదు, నాకు త్వరలో పెళ్లి కాబోతోంది, నేను చాలా బీదవాడిని, ఆ చేసుకునే ఆ అమ్మాయికి కనీసం ఒక బంగారు దండ చేయించాలనుకుంటున్నాను, కానీ నాకు స్తోమత లేదు. మీరు ఆ బంగారు దండ ఇస్తా అంటే నేను భోజనం చేస్తా అంటాడు. ఇది ఎక్కడైనా ఉందా? ఆ వచ్చిందేమో ఆయన అన్నం పెట్టుకుని తినడానికి, కానీ ఆయన కండిషన్ ఏం పెట్టాడు, డిమాండ్ చేస్తున్నాడు, నాకు బంగారు దండ ఇస్తే నేను భోజనం చేస్తా అని చెప్పేసి. అప్పుడు భార్య భార్య భర్త పిలిచి, ఏంది ఇది, మనం అన్నదానం చేస్తుంటే మన దగ్గరకు వచ్చి దేహిని తినడానికి వచ్చి మనకే కండిషన్స్ పెడతాడు ఇతను, తింటే తింటాడు, అది పస్తుంటాడు, పొమ్మని చెప్పు అంటాడు. కానీ ఆమె జ్ఞాని, ఆమె ఆలోచించింది, ఇప్పటికే నీ నగలన్నీ అయిపోయినాయి, అన్నీ ఖర్చు పెట్టేశావు దే ఈ సమారాధనకి, ఇంకా నువ్వు నీ మెళ్ళో ఒక్క దండ మిగిలింది, అది కూడా ఇచ్చేస్తే నీ పరిస్థితి ఏంది అంటాడు. ఆమె ఒక్కటే మాట అంటుంది, ఈ దండ నాతో పాటు బయటికి రాదు, పైకి రా పైలోకానికి రాదు, నేను తీసుకోపోను, ఇక్కడే వదిలిపెట్టిపోవాలా. ఇదైనా కూడా ఇంకొన్నాళ్ళు భోజనం పెట్టడానికి మనకు వస్తుంది కదా, అదేదో ఆ బ్రాహ్మణుడికి ఇస్తే పెళ్లి చేసుకొని జీవితం సుఖపడతాడు, స్థిరపడతాడు, అతనికి ఇచ్చేస్తా అని చెప్పి ఆమె ఇచ్చేసింది. ఇచ్చేసి అన్నం పెట్టింది. అన్నం పెట్టి పైన ఆమె అనింది, పెట్టే వచ్చినవాడు విష్ణుమూర్తి అయ్యుంటే ఒకవేళ నేను నేను భోజనం పెట్టేవాడు విష్ణుమూర్తి అనుకొని భోజనం పెడతాను, అటువంటి విష్ణుమూర్తి అడిగితే నేను ఇవ్వకుండా ఉంటాను అని చెప్పి ఆమె ఇచ్చేసింది. ఇచ్చిన తర్వాత అయిపోయింది, వెళ్ళిపోయాడు ఆ బ్రాహ్మణుడు. ఈమె సంతోషంగా ఆకులు ఎత్తుతుంటే ఆయన తిన్న ఆకు కింద ఆ దండ అట్టే ఉంది. అప్పుడు ఆమె దండ తీసుకొని భర్త దగ్గరకు వచ్చి, చూసారా ఆ పిచ్చి బ్రాహ్మణుడు అడిగాడు కానీ తీసుకోపోలేదు నా దండ, అనవసరంగా మీరు నన్ను ఇవ్వద్దన్నారు అని చెప్పేస్తుంది.
రాత్రికి నిజంగానే ఆమె కళ్ళలో విష్ణుమూర్తి కనిపించి, అమ్మా నువ్వు ఎంతో మందికి అన్నం పెట్టావు, ఆ అన్నం చ నీ అన్నం నీ చేతి వంట తినాలని వచ్చానమ్మా నేను, కానీ నిన్ను పరీక్ష పెట్టాలనిపించింది, అందుకే అలా అడిగాను. కానీ నువ్వు ఎంత గొప్పదానివమ్మా, నీకున్న ఒక్కదండ కూడా నాకు ఇచ్చేసావు. కాబట్టి నీకు నేను ఈ ఈ కార్యక్రమం జరగడానికి కోసంగా ఇంతకు పది రెట్లు ధనం ఇస్తున్నాను, తీసుకో అని చెప్పేశాడు. ఆ వెంటనే నిద్ర లేపి భర్తకు చెప్పేసింది, విష్ణుమూర్తి అంటే వచ్చింది నాకు చెప్పాడు ఇప్పుడు కల్లో అని చెప్తుంది. ఆ వెంటనే పక్కన రోజే వాడు సందు అంత తవ్వుతుంటే చెట్లు నాటాలని పెద్ద నిధి దొరుకుతుంది వాళ్ళకి. అప్పుడు ఆ నిధితోనే ఆమె అందరికీ అన్నదానం చేస్తుంది. చూడండి, మనలాగా పుట్టిన ఆమె ఆమె ఎంత గొప్ప జ్ఞానం చూడండి. మనమైతే ఇస్తామా బంగారు దండ ఒకరికి ఇవ్వాలంటే మనకు బుద్ధి పుడుతుందా? కానీ ఆమె ఏ స్థాయిలో ఉందో, ఎంత స్థాయికి ఎదిగిపోయిందో ఆమె ఉపకారమే లక్ష్యంగా పెట్టుకుంది ఆమె. కాబట్టి అదే కృష్ణ పరమాత్మ ఇక్కడ చెప్తున్నాడు, రాగము ద్వేషము, ఇష్టం అయిష్టం అవి పెంచుకొని లోకంలో బ్రతుకుతున్నంత వరకు నీవు రెండు నీకు శత్రువులై నిన్ను పీడిస్తాయి, మరి జన్మకు కారణమవుతాయి. కానీ ఇలా కాకుండా ఉంటేనే నువ్వు జీవితం సార్థకం చేసుకుంటావు అని చెప్తున్నాడు. ఇక్కడ చూడండి, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు. ఈ జ్ఞా మన మనకు తెలుసు, కన్ను చూసిందల్లా కావాలని కోరుకుంటుంది, తనకు నచ్చిందల్లా కొనమంటుంది. ముక్కు వాసన చూసిందల్లా తిన తీసుకోవాలనుకుంటుంది. నోరు రుచి అయినవని తినమని చెప్తుంది. చెవులు చెడు మాటలు వినమని చెప్తుంది. చర్మం స్పర్శ కోసంగా తహతహలాడుతుంది. ఈ ఐదు కూడా మనల్ని పీడించేవి. ఈ ఐదింటికి కూడా ఇష్టము అయిష్టం ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ఒక వస్తు పదార్థం చేస్తే అది కంటికి నచ్చాలా, ముక్కుకు వాసన రావాలా, నోటికి రుచించాలా, మూడు జరగాల. అప్పుడు ఇష్టం అనేది వస్తుంది. ఒకవేళ అది అన్ని అట్లా కంటికి బాగుంది, ముక్కుకి బాగుంది, రుచి ఉంది, అన్నీ ఉంది, కానీ చెడు పదార్థం అంటే అదే ఎక్కువ నచ్చుతుంది. చెడ్డదైనా కూడా వాళ్ళకి అది నచ్చుతుంది, అది తినకూడదైనా నచ్చుతుంది, ఆరోగ్యం ఇవ్వంతైనా వాళ్ళు నచ్చుతుంది, అది తింటారు. అప్పుడు దేనికి లొంగిపోయాం? ఆ రాగానికి లొంగిపోయాం, ఆ ఇష్టానికి లొంగిపోయాం. ఆ ఇష్టం కూడా ఇంద్రియాలతో లొంగిపోయాం. మూడు ఇంద్రియాలతో లొంగిపోయాం, కళ్ళు, ముక్కు, నోటితో కలిపి లొంగిపోయాం. కాబట్టి ఇవి జయించాలంటే ఇష్టం అయిష్టమైన దాంట్లో కూడా నీకు ఏది, నీ ఆరోగ్యానికి ఏది మంచిది, నీ ఉన్నతికి ఏది మంచిది, నువ్వు గొప్ప స్థితికి వెళ్ళడానికి ఏది మంచిది అని నువ్వు డిసైడ్ చేసుకోవాలి. అలా చేసుకుంటేనే నీకు జన్మలు తగ్గుతాయి, అప్పుడే మోక్షం వస్తుంది. ఇప్పుడు ఎంత వేదం చెప్పినా నీకేం అర్థమవుతుంది? అర్థం కావడం లేదు కదా. కాబట్టి నువ్వు ఇంత చేయాల్సింది సులభమైన మార్గం ఏంటంటే రాగద్వేషాలు జయించాలి. ఈ రాగద్వేషాలు వాటితో ముడిపడి ఉన్న వాటితో దాగున్నాయి, దాగున్నాయి చెప్తున్నా, వ్యవస్థితం వాటి జ్ఞానేంద్రియాల్లో కర్మేంద్రియాల మధ్యలో ఇరుక్కో ఉన్నాడు లోపల.
ఎంత బాగా చెప్తున్నాడు చూడండి, చక్కగా వివరించేశాడు. ఇది ఇదొక్కటి మనం ఆచరిస్తే, అందుకనే మనకు అందరూ పెద్ద పెద్ద వాళ్ళంతా ఏం చెప్తారు, కోరికలు జయించని చెప్తారు. రాగం అంటే కోరిక, కోరికలు ఒక్కటి జయిస్తే మనం అంతా జయించినట్టే. కానీ కోరికలు జయించలేం. ఎందువల్ల? మన పంచ జ్ఞానేంద్రియాలు పరిగిస్తాయి, ప్రతి ప్రతి కోరిక మీ వెంట పరిగిస్తాయి. అది చేద్దాం ఇది చేద్దాం అని చెప్పి పరిగిస్తుంటాయి. వాటి వెనక ఇష్టం అయిష్టం వెంట వెంట పరిగిస్తుంటాయి. ఆ ఇష్టానికి అయిష్టానికి విలువిస్తాను తప్పితే నీకు ఏది ఉత్తమమైంది, ఏది చేస్తే నీకు గొప్పది అనే విషయం దాకా మాత్రం మన మనసు వెళ్ళదు. వెనక మనసు ఆడే ఆటలో ఈ రాగద్వేషాలనే పాత్ర ఎక్కువ పోషిస్తాయి. కాబట్టి రాగద్వేషాలను జయిస్తే తప్ప మనిషి ఉన్నత స్థితికి వెళ్ళలేడు. ఇట్లాంటి పరిస్థితి భూమి మీద ఉంది కాబట్టి ఆయన ఎంత బాగా మనకు గైడెన్స్ ఇస్తున్నారు పరమాత్మ. ఈ విధంగా ఈరోజు భగవద్గీతలో కర్మయోగంలో ముప్పై మూడు ముప్పై నాలుగో శ్లోకంలో ఉండే విశేష అంశాలు తెలుసుకున్నాం.